మంచు మోహన్ బాబు అంటే నటనలో తోపని, డైలాగ్స్ లో కింగ్ అని చెప్పుకునే రోజులు పోయాయి. ఇప్పుడు ఆయన అహంకారం ఎన్ని టన్నులు, పొగరు బలుపు ఎంత అని లెక్కలేసుకుంటున్నారు. తోటి వారిని, తన దగ్గర పనిచేసే వారిని మనుషులుగా కూడా చూడలేని కుసంస్కారి మోహన్ బాబు అనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఆయన ఇండస్ట్రీలోనే తను అందరినీ భయపెడతానని చెప్పుకుంటూ ఉంటారు. వాస్తవానికి ఆయన చూసి ఎవరు భయపడతారు? ఆయన దగ్గర పనిచేసేవారు తప్ప. బయట వారిని కొడితే ఊరుకుంటారా? తిరిగి పెట్టి కొడతారు. కానీ ఇండస్ట్రీలో మాత్రం ఆయనతో పని చేయాలంటేనే చాలా మంది భయపడుతూ ఉంటారు. అదెందుకంటే ఆయనకు నిలువెల్లా అహంకారమే. తాను చెప్పినట్లే అంతా నడవాలని కోరుకునే తత్వం ఆయనది. ఇక తాను నిర్మాతగా ఉన్న సినిమాల్లో నటించిన వారినైతే బానిసల కంటే దారుణంగా చూస్తాడనే విమర్శలున్నాయి. ఇక తన ఇంటి ముందు న్యూస్ కవరేజ్ చేస్తున్న జర్నలిస్టులపై దారుణంగా దాడి చేశాడు మోహన్ బాబు. తనలోని రాక్షసుడిని బయట పెట్టుకున్నాడు. పైగా తాను విద్యా సంస్థలు నడుపుతున్నానని, క్రమశిక్షణకు మారు పేరు అని చెప్పడమే కానీ అంతా డొల్లా అని తేలిపోయింది. ఇక తన కుటుంబంలోనే క్రమశిక్షణ లేదు, ఇక బయట వారికి క్రమశిక్షణ గురించి చెబుతుంటే అంతా నవ్వుతున్నారు. ఇక ఎప్పటికీ ఇంకా manchu vishnu క్రమశిక్షణ గురించి మాట్లాడుతుంటే నెటిజన్లు ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇదే క్రమశిక్షణ పేరుతో మోహన్ బాబు అరాచకాలు చేస్తారనే విమర్శలు కూడా ఉన్నాయి. పెదరాయుడు సినిమా షూటింగ్ లో ఓ మహిళ అని కూడా చూడకుండా ఏకంగా సీనియర్ నటి జయంతి చెంప మీద కొట్టాడట మోహన్ బాబు. ఆ దెబ్బకు ఆమె మోర్చపోయిందట. తనను తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కూడా ఇంతవరకు కొట్టలేదు, నువ్వు కొడతావా అంటూ కన్నీటి పర్యంతమైందట. షూటింగ్ కి కాస్త ఆలస్యంగా వచ్చినందుకు పరుగున వెళ్లి కొట్టాడట మోహన్ బాబు. మహిళ మీద చేయి చేసుకున్న మోహన్ బాబుది అసలు సంస్కారమే కాదు. అయినా కూడా ఆయన దాన్ని కూడా సమర్థించుకునేంత మూర్ఖంగా వ్యవహరిస్తారు. వాస్తవానికి జయంతి అంటే మన తెలుగు నటే అయినా కూడా కన్నడలో ఆమె పెద్ద స్టార్. అలాంటి నటిని బ్రతిమలాడి తీసుకొచ్చుకున్న మోహన్ బాబు తాను నిర్మాతను అనే కారణంగా మహిళ, పైగా సీనియర్ నటి అనే గౌరవం కూడా లేకుండా దాడి చేయటం సెట్లో ఉన్న వారినందరినీ కూడా చిరాకు పెట్టించింది. కేవలం ఆయన నిర్మాత అని బయటకు చెబితే సినిమా పరిశ్రమలో ఇబ్బంది పెడతారని ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. కానీ ఇతర నటుల ద్వారా నాటి సినిమా జర్నలిస్టులకు ఈ విషయం తెలియడంతో మోహన్ బాబు అరాచకం బయటపడింది. ఇక విషాదకరమైన విషయం ఏమిటంటే మనిషిలా ప్రవర్తించని మోహన్ బాబు కారణంగా పాపం తెలుగు సినిమాల్లో ఇక నటించనని వెళ్లిపోయారు జయంతి. అంతలా ఆమె హృదయాన్ని మొక్కలు చేశాడట మోహన్ బాబు. మనసు చంపుకొని మిగతా షూటింగ్లో పాల్గొన్నారట జయంతి గారు. ఇది మాత్రమే కాదు, సీనియర్ నటుడు లెజెండరీ కమెడియన్ బ్రహ్మానందం మీద కూడా ఇలానే చేయి చేసుకున్నాడట. వేరు వేరు షూటింగ్లలో పాల్గొని కాస్త ఆలస్యంగా వెళ్ళినందుకు గట్టిగా కొట్టాడట. అంతేకాదు వాడలేని భాష కూడా వాడేశాడట. దీంతో బ్రహ్మానందం కూడా కోపంతో వెళ్లిపోయారు. కానీ ఆ తర్వాత దర్శకుడు బ్రతిమలాటంతో బ్రహ్మానందం షూటింగ్కి వచ్చారు. అది కూడా సినిమా మీద ఉన్న గౌరవంతో. ఆ తర్వాత మోహన్ బాబు వెళ్లి ఆవేశంలో కొట్టాను, అయినా తప్పు నీదే కదా అని మళ్లీ బుకాయించాడట. నాటి నుంచి మోహన్ బాబు సినిమాల్లో నటించాలంటేనే కాస్త దూరంగా ఉండేవాడట బ్రహ్మానందం గారు. కానీ నువ్వే చేయాల్సిందేనంటూ వెంటపడి మరీ పెట్టుకునేవాడట మోహన్ బాబు. ఇక షూటింగుల్లో కమెడియన్స్, క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ కూడా మోహన్ బాబు సినిమా షూటింగ్ కు టెన్షన్ గా వెళ్లేవారు, లేదంటే బూతలతో భయపెట్టేవారట.
అయితే రెమ్యునరేషన్ మాత్రం ఒప్పుకున్నంత కాకుండా చివరకు తక్కువ చేతిలో పెట్టి ఎంతకంటే ఎక్కువ అవసరం లేదని అంటాడని స్వయంగా కమెడియన్ అలీ ఓ వేడుకలో ఆయన ముందే గాలి తీసేశారు. దాన్ని కూడా కవర్ చేసుకున్నారు మోహన్ బాబు. ఇక సినిమా వేదికలపై తనకు అనిపించింది మాట్లాడేస్తూ ఎందరినో ఇబ్బంది పెట్టారు. ఇలా మాట్లాడటం వల్ల ఎదుటివారు బాధపడతారనే ఆలోచన కూడా చేయడు. దీనికి ఆయన పెట్టుకున్న పేరు ముక్కుసూటితనం. ఈ ముక్కుసూటితనంతోనే ఓ వేడుకలో మాట్లాడుతూ అన్నపూర్ణమ్మ గారు అక్కినేని నాగేశ్వరరావు కంటే నేనే గొప్ప నటుడిని అని చెప్పారని మోహన్ బాబు అన్నారు. ఇక అదే వేదిక మీద ఉన్న ఏఎన్ఆర్ మోహన్ బాబుకు తమదైన శైలిలో చురకలంటించేశారు ఆయన. ఈ వీడియో ఇప్పటికీ వైరల్గా మారుతుంది. ఆ కమెంట్లు చదివితే మామూలుగా ఉండవు. ఇక వజ్రోత్సవాల గురించి అయితే ఆయనకి లెజెండరీ ఇవ్వలేదని ఆయన చేసిన రచ్చ అంతా ఇంత కాదు. ఆయనలో ఉన్న కుళ్ళు ఆయనే బయట పెట్టుకుని విమర్శల పాలయ్యాడు. ఇక తన పెద్ద కొడుకు విష్ణు డెబ్యూ మూవీలో హీరోయిన్ శిల్పా శివానంద్, ఈమె నాటి టాప్ హీరోయిన్ సాక్షి శివానంద్ చెల్లెలు. అయితే ఆ సినిమా షూటింగ్ లో ఓ సీన్ లో అవసరం లేకున్నా కూడా కిస్ పెట్టాలని బలవంతం చేశాడట మోహన్ బాబు. కానీ ఆమె పెట్టనని చెప్పిందట. దీంతో అందరి ముందే సెట్లో లాగిపెట్టి హీరోయిన్ కొట్టాడట. అంతే, ఆమె కోపంతో వెళ్లిపోయి సరాసరి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత ఆమెను భయపెట్టి బ్రతిమలాడి మళ్లీ సినిమా షూటింగ్ చేయించుకున్నారు. ఇలా ఒకటా రెండా ఎన్నో ఉన్నాయి. ఇక క్రమశిక్షణ, మంచి మర్యాద, ముక్కుసూటితనం పేరుతో ఆయన సొంత డబ్బా కొట్టుకోవడంలో కింగు. ఆయన డబ్బా కొట్టుకుంటుంటే పక్క వాళ్ళు ఏమనుకుంటారో అనే విషయం కూడా ఆయన పట్టించుకోరు అనేది కూడా అందరికీ తెలిసిందే. వాస్తవానికి మోహన్ బాబు అరాచకాలు సినిమా షూటింగ్లకు సంబంధించి కొన్నే బయటపడ్డాయి, చాలా వరకు బయటకు రాలేదు. అవన్నీ ముందు ముందు ఇతర నటులు ఖచ్చితంగా బయట పెడతారు అన్నంలో అయితే సందేహమే లేదు. అంతేకాదు, ప్రాణ స్నేహితుడు అని చెప్పుకునే సూపర్ స్టార్ రజనీకాంత్ని సైతం మోసం చేసిన చరిత్ర మోహన్ బాబుకుందంటారు తెలిసిన వాళ్ళు. ఆ విషయం ఏంటంటే రజనీకాంత్ కొన్ని విషయాల్లో మిత్రుడు మోహన్ బాబు సలహా తీసుకుంటారట. జూబ్లీ హిల్స్ లో చౌకగా భూముల ధరలు ఉన్న సమయంలో రజనీకాంత్ వాటిని కొనుగోలు చేయాలనుకున్నారు. కానీ మోహన్ బాబు ఈ రాళ్లలో రప్పల్లో దేనికి అని తప్పుదోవ పట్టించి కొనకుండా చేశారట. ఇక మా ఎన్నికల సమయంలో సీనియర్ నటుడు బెనర్జీని నోటికొచ్చినట్లు బూతులు తిట్టాడు. ఆ మాటలు వినలేక కన్నీళ్లు పెట్టుకున్నానని ఆయనే స్వయంగా ఓ మీడియా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆయనకు తాను పెద్ద నటుడిని అనే పొగరు, అహంకారం, ఇక డబ్బుందని అతి కూడా చెడ్డ పేరు తెచ్చిపెట్టింది. ఆయనే కాదు, manchu vishnu, లక్ష్మీ ప్రసన్న కూడా ఇలానే సొంత డబ్బా కొట్టుకుంటారనే విమర్శలున్నాయి. దీంతో వాళ్ళు ట్రోల్ మెటీరియల్ గా మారిపోయారు. ఇక తెర వెనుక ఆయన అహంకారం టన్నుల కొద్దీ ఉంటుందనే టాక్ కూడా ఉంది. ఇక మోహన్ బాబుకి మైక్ దొరికిన ప్రతిసారి కులం మతం తేడా లేకుండా పేదలకు ఉచితంగా విద్య చేపిస్తున్నానని ప్రచారం చేసుకుంటారు. తెలియని వాళ్ళైతే నిజమేనేమోనని భ్రమపడతారు. కానీ ఎంతవరకు ఆయన ఎంతమందికి చదువు చెప్పించారో విద్యార్థుల పేర్లు, తల్లిదండ్రుల వివరాలను ఎవరికి ఇవ్వలేదు, ప్రచురించలేదు. ఆ సంగతి దేవుడెరుగు. కానీ విచ్చలవిడి ఫీజులతో విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం తాగుతున్నాడనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్వయంగా విద్యార్థుల తల్లిదండ్రుల అసోసియేషన్ ఏకంగా ఏఐసిటిఈకి లేఖ రాసింది. తిరుపతి రూరల్ రంగంపేటలో శ్రీ విద్యానికేతన్, మోహన్ బాబు యూనివర్సిటీ ఉన్నాయి. అయితే తాము క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నామని తెగ ప్రచారం చేసుకుంటారు. ఆ క్వాలిటీ ఎక్కడా కనిపించదనేది వాస్తవం. ఇక ప్రభుత్వం కేటాయించిన కోటా సీట్లకు 2 లక్షల వరకు ఫీజుంటే మా కాలేజీలో చేరాలంటే 4 లక్షలు చెల్లించాలని బెదిరిస్తున్నారట.
ఆ తర్వాత వారి నుంచి ఇంకా అదనంగా డబ్బులు వసూలు చేస్తూనే ఉంటారు. ఎన్నిసార్లు నిలదీసినా కూడా సినిమా ఫంక్షన్ల కోసం వాడే బౌన్సర్లను తెచ్చి ఆ కాలేజీలో గూండాగిరి చేయిస్తాడని ఫైర్ అవుతూ ఉంటారు తల్లిదండ్రులు. ఎరక్క మోహన్ బాబు యూనివర్సిటీలో తమ పిల్లలను చేర్పించి ఇరుక్కుపోయామనే సామెత ఉంది. ఈ దోపిడీ నుంచి, దౌర్జన్యాల నుంచి కాపాడండి మహాప్రభు అంటూ తల్లిదండ్రులు వేడుకుంటూ ఉన్నారు. ఇక తన యూనివర్సిటీలో పనిచేసే ఉద్యోగులు, లెక్చరర్లను బూతులు తిట్టడమే కాదు, చేయి కూడా చేసుకుంటాడట మోహన్ బాబు. దీంతో ఆయన ప్రవర్తన నచ్చక చాలా మంది జీతాలు వదిలేసుకుని వెళ్లిపోయారట. సమయానికి జీతాలు ఇవ్వమని అడిగినందుకు కూడా కొట్టాడట మోహన్ బాబు. ఇప్పుడు తమ ఇంట్లో పనిచేసే వారిని కూడా మోహన్ బాబు బండా బూతులు తిడతాడట. ఈ విషయాన్ని స్వయంగా మంచు మనోజే చెప్పుకొచ్చాడు. అంతేకాదు, మోహన్ బాబు విద్యా సంస్థల్లో ఆర్థిక అవకతవకలు కూడా మోహన్ బాబు మెడకు చుట్టుకున్నాయి. స్వయంగా manchu manoj యూనివర్సిటీ స్కూల్లో ఆర్థిక అరాచకాలు జరుగుతున్నాయి, వాటికి తగ్గ ఆధారాలన్నీ కూడా నా దగ్గరున్నాయని చెప్పడం విశేషం. మనుషులను మనుషులుగా చూడలేని కుసంస్కారి మోహన్ బాబు నిలువెల్లా అహంకారంతో తన దగ్గర పనిచేసే వారిని హీనంగా పురుగుల్లా చూస్తాడనే విమర్శలు కూడా ఉండనే ఉన్నాయి. ఇప్పుడు ఏకంగా మీడియా జర్నలిస్టులపై దాడి చేసి బూతులు తిట్టడం చూస్తుంటే ఆయన స్థాయి, నిజమైన స్వరూపమేంటో తేలిపోయింది. అందుకే ఎంత పెద్ద మోసాలనైనా కొన్నాళ్లే దాచిపెట్టగలరు. ఆ తర్వాత సమయం వచ్చినప్పుడు నిజ స్వరూపాలు బయటపడతాయి. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. చివరకు అందరి చేత నువ్వు మనిషివా లేక అదా అని తిట్టించుకుంటున్నారు ఆయన. ఆయన నటనకు, ఆయన టాలెంట్కు, ప్రవర్తనకు అసలు పోలికే లేదనేది వాస్తవం. మరి మంచు మోహన్ బాబుపై మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.